ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపరెక్కల చాటున మనల్ని ఎంతగానో కాచి కాపాడి ఈ ఆగస్టు నెల 10వ తారీఖున మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన ఉన్నతమైన మహిమ గల నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరుని యొద్దకు వత్తురని సెలవిచ్చిన దేవ, మా ప్రార్థనపై అయా మీ చెవి యొగ్గి మా ప్రార్థన విన్నపాలు అయా విజ్ఞాపనలు ఆలకించమని సన్నిధానంలో అడుగుచున్నాను ప్రభా. నీకు వందనాలు తండ్రి. అయా మీకే స్తోత్రాలు తండ్రి. అయా మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండొద్దని సెలవిచ్చిన దేవునికి వందనాలు తండ్రి. వేషధారణ కలిగి మేము జీవిస్తున్నామేమో, మమ్మల్ని క్షమించి అట్టి ప్రవర్తన మాలోంచి తీసివేయండి ప్రభా. తండ్రి, సరైన ప్రార్థన మేము చేయడానికి కృప చూపించండి. అయ్యా మీకు ఇష్టమైన ప్రార్థన మేము చేసేవారిగా ఉండడానికి సహాయం చేయండి. ప్రార్థన మాకు నేర్పించి అయ్యా నీ యొక్క కృపలో మమ్మల్ని భద్రపరచమని అయ్యా మరొక నూతన దాన్ని చూడగల కృపనిచ్చారు. అయ్యా అందుని బట్టి మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మీ యొక్క వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, దేహమునకు దీపం కన్ను గనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతా వెలుగుమయమై ఉండును. మత్తయి సువార్త 6వ అధ్యాయం 22వ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. మన యొక్క దేహానికి ఈ దీపము ఏదంటే, ఏది మనకి వెలుగునిస్తూ సరైన మార్గంలో మనం నడిపిస్తూ ఉంటుందంటే మన కన్నే అనేసి దేవుడు మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. నీ దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతా వెలుగుమయమై ఉంటుంది. నీ కన్నే నిన్ను సరైన మార్గంలో నడిపించగలుగుతుంది. నువ్వు పాపంలోకి వెళ్ళాలన్నా నీ కన్నే, అలాగే నువ్వు పరిశుద్ధపరచబడాలన్నా, దేవునిలో నువ్వు నిలిచి ఉండాలన్నా నీ కన్నే అనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి మనం ఎటువంటి కన్నులు కలిగి ఉండాలంటే, మనము మన యొక్క దేహానికి వెలుగుమయమైన కన్నులు మనము కలిగి ఉండాలి. వెలుగునిచ్చే వారిగా మనం ఉండాలి. వెలుగుమయంగా మనం జీవించే వారిగా ఉండాలి. చీకటిలో మనం ఏమాత్రం జీవించేవారుగా ఉండకూడదు. ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు, మన దేహం పరిశుద్ధంగా ఉండాలంటే, మనం పరిశుద్ధంగా జీవించగలగాలంటే మన యొక్క కన్ను సరిగ్గా ఉండాలంట. కాబట్టి మన కన్ను అటు ఇటు ఏమాత్రము చూడనివ్వకుండా సరిగ్గా మనం నిదానంగా దేవుని వైపు చూసేవారిగా ఉండాలనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. నీ దేహమంతా వెలుగుమయమై ఉండాలంటే నీ కన్నులు తేటగా ఉండాలంట. పరిశుద్ధంగా మనం జీవించాలన్నా మన యొక్క కళ్ళే మనల్ని నడిపిస్తూ ఉంటాయి. కాబట్టి మనము ఏ మార్గం గుండా వెళ్తున్నాం అనేది మనకు మనం పరిశీలన చేసుకునే వారిగా ఉండాలి. నీ వెలుగుమయమై జీవించాలంటే నీ కన్నులు తేటగా ఉండాలి. అంతేగాని నీ కంటిలో ఏమాత్రము దుమ్ము ఉండకూడదు, ఏమాత్రము పాపమని ధూళి మన కన్నుల్లో ఏమాత్రము ఉంచుకోకూడదు. కాబట్టి దేహమంతా పరిశుద్ధంగా ఉండాలంటే, దేహమంతా వెలుగుమయమై ఉండాలంటే మన కన్నులు తేటగా ఉండాలంట. కాబట్టి ప్రభు, అట్టి కన్నులు నేను కలిగి ఉండడానికి సహాయం చేయండి. నా కన్నులు అయ్యా తెరవండి. నా కన్నులు తేటగా ఉండడానికి సహాయం చేయండి. నా కన్నులు తేటగా ఉంటే నా దేహమంతా వెలుగుమయము ఉంటుందని సెలవిచ్చిన దేవుడవు తండ్రి. అయ్యా నీకు వందనాలు. ఏది నాకు ఆటంకం పరచకుండా నీ రాజ్యంలో తండ్రి నేను ఉండడానికి కృప చూపు, నిత్య రాజ్యముకి మేము వారసులు అవ్వడానికి సహాయం చేయండి ప్రభా. కనులు కానీ చేతులు కానీ కాళ్ళ ద్వారా ఎటువంటి అయా పాపంలో మేము పడిపోకుండా సహాయం చేయండి అని దేవుని సన్నిధిలో మనం ప్రార్థించే వారికి ఉండాలని ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి మన దేహము పరిశుద్ధంగా ఉండాలంటే, మన దేహం అంతా వెలుగుమయమై ఉండాలంటే మన కనులు సరిగ్గా ఉండాలంట. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన అందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకు దేహమునకు దీపం కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండడా నీ దేహం అంతా వెలుగుమయము ఉంటుందని సెలవిచ్చావు ప్రభా. మా కన్నుల ద్వారా మేము చూసే విధానం బట్టి అయ్యా మేము పాపంలోకి పడిపోతూ ఉంటాం తండ్రి. ఈర్ష్య కలిగిన కనులు, ఇతరులను ద్వేషించుకునే కనులు తండ్రి, వాళ్ళని చూసి ఓర్వలేని కనులు మేము కలిగి ఉన్నామేమో. అయ్యా పరిశుద్ధంగా తేటగా చూసే కన్నులు మాకు దయచేయండి తండ్రి. ఎటువంటి అసూయ కలిగిన కనులు మేము కలిగి ఉండకుండా మంచి మనస్సు కలిగిన బిడ్డలుగా మేము జీవించడానికి సహాయం చేయండి అయ్యా. మా కన్నులు తేటగా ఉండడానికి కృప చూపించండి. మా దేహం అంతా పరిశుద్ధంగా ఉండడానికి, వెలుగుమయమై ఉండడానికి సహాయం చేయండి తండ్రి. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి వినికిడిలో దీవించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాకు ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.